సమ సమాజ స్థాపన, రాజ్యాంగ పరిరక్షణే తమ లక్ష్యమని సమాజ్వాదీ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ అన్నారు. ఆడపడుచుగా తనను ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారని, ఎన్నికల ప్రచారంలో అన్ని వర్గాల నుంచి మద్దతు లభించిందని చెప్పారు. ప్రధాన రాజకీయ పార్టీలు అభివృద్ధిని గాలికి వదిలేశాయని విమర్శించారు. తనకు ఒక అవకాశం ఇస్తే ఉత్తరాంధ్ర వాణిని పార్లమెంట్లో వినిపిస్తానంటున్న డాక్టర్ జాలాది విజయతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఇప్పటి వరకు అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారంలో దూసుకుపోయారు, హామీలను ఇచ్చారు. మనతో సమాజ్వాదీ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ ఉన్నారు. చెప్పండి మేడం, ఈ ప్రచార పర్వం ఎలా సాగింది? ప్రజల నుండి వచ్చిన రెస్పాన్స్ ఏంటి?
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ జాలాది విజయ, సమాజ్వాదీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా, రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్గా ఉన్నాను సమాజ్వాదీ పార్టీ. అయితే అనూహ్యమైన స్పందన వచ్చిందండి, మేము ఊహించుకోలేదు. ఎందుకంటే ఇది ఎక్కడో యూపీ పార్టీ, ఇక్కడ లేదు అని చెప్పి అందరూ అనటం జరిగింది వాస్తవంగా. ఆ తర్వాత స్టార్టింగ్లో కానీ ప్రజల దగ్గరికి వెళుతూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి ప్రజలతో మేము మమేకమవుతూ ఉంటే ఇన్ని రోజుల తర్వాత ఎప్పుడు ఎవరో వస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఒక మేధావులు రావాలి, చదువుకున్న వాళ్ళు విజ్ఞానవంతులు రావాలి, ఎలాంటి నేర చరిత్ర లేని వాళ్ళు రావాలి అని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని అనుగుణంగా మేము ఉండటం, మేము అలా వెళ్ళటం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా సమాజ్వాదీ పార్టీకి ఇంత మంచి స్పందన వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము తీసుకున్న ర్యాలీలు కావచ్చు, మేము డోర్ టు డోర్ ప్రచారాలు కావచ్చు, మావి మేము ప్రజల వద్దకు మేము వెళ్ళే విధానం, మా ఎజెండా మొట్టమొదటిసారి లక్ష్మీనారాయణ గారు మా ఎజెండా మా ఎజెండా ఎంత ఇదిగా ఉంది అని అంటే, మొట్టమొదటిది సమసమాజ స్థాపన, రాజ్యాంగ పరిరక్షణ మా సమాజ్వాదీ పార్టీ ఎజెండా. రాజ్యాంగ పరిరక్షణ మీన్స్ ఇక్కడ ఏదో అందరూ వేరే వేరే అనుకుంటున్నారేమో కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ సిద్ధాంతాలనైతే కట్టుబడి సమాజ శ్రేయస్సు కోసం, దేశ అభివృద్ధి కోసం ఆయన రాజ్యాంగాన్ని రాశాడో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కులు ఆయన ఎన్నో బాధలు అనుభవించి ఆ బాధలలో నుంచి బలవంతుడై ఆ బలవంతుడి అక్షరాలు, తన మేధస్సు, తన కష్టం, తన శ్రమ, తన కన్నీటిని అక్షరాల రూపంలో రాసిన రాజ్యాంగ హక్కులు మనవి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కులు. ఆ హక్కులకి యూపీలో చూసుకుంటే దళితులని ఊచకోతకు వస్తుంది బీజేపీ ప్రభుత్వం అండి.
మణిపూర్ సంఘటన చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం నిలువున బట్టలు పొతీసి నడి రోడ్డులో నడిపిస్తూ కాల్చి చంపేస్తుందండి బీజేపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ఎవరైనా ఎంకరేజ్ చేసినా, లోకల్ ఉన్న ప్రభుత్వాలు లోకల్ పార్టీలు ఎంకరేజ్ చేసి వాళ్ళతో పొత్తులు పెట్టుకోవటం వల్ల ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉందండి.
విశాఖ పార్లమెంట్ పరిధికి సంబంధించి స్థానిక ఎజెండా అంశాలు దేని మీద దృష్టి పెట్టారు?
విశాఖ పార్లమెంట్ని దృష్టిలో పెట్టుకొని మా మొట్టమొదటి ప్రధాన ఎజెండా అండి ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కాకుండా చూడటమే మా ప్రధాన ఎజెండా. ఎందుకంటే ఉత్తరాంధ్ర వాళ్ళు కడుపు చేత పట్టుకుని వలసలు వెళ్ళిపోతున్నారు. ఫ్యాక్టరీలన్నీ మూత వేయబడ్డాయి ఎక్కడ చూస్తే అక్కడ. ఆ కార్మికులకి అక్కడ వెళ్ళిపోతున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఇక్కడ కల్పించట్లేదు. అంతేకాకుండా నిరుద్యోగం నిరుద్యోగం మీద మేము ముందు కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఇరవై ఐదు టన్నులు మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ని పట్టుకొని బీజేపీ ప్రభుత్వం చుట్టాలే కొమ్ము కాశారు. దానికి వందల వేల కోట్ల రూపాయలు. అంటే యువతని తొమ్మిది సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న వీళ్ళు యువతని నిరుద్యోగ పాలు చేయటమే కాకుండా మత్తులో ముంచేశారు. గంజాయి డ్రగ్స్లో విశాఖ యువతని మత్తులో ముంచేసిన యువత జాతిని నాశనం చేస్తున్నారు రేపటి భవితని. అందుకని అది మా ప్రధాన ఎజెండాగా అదొకటి తీసుకున్నామండి. రెండోది ఫార్మాసిటీస్. ఏ క్షణం మనం ఎలాంటి భయంకరమైన చేదు వార్త వినాలో మనకి తెలియదు. ఎక్కడో పేలిపోతుంది, ఎక్కడో గ్యాస్ లీక్ అవుతుంది, ఏం జరిగింది, కార్మికులందరూ కూడా ఎవరు ఎంతమంది చనిపోతున్నారో కూడా తెలియదు. ఫార్మాసిటీ కార్మికుల కోసం ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నాం. నాలుగోది పోర్టు కాలుష్యం అండి. పోర్టు కాలుష్యాన్ని చూస్తే అందరూ సౌత్ నియోజకవర్గాన్ని పర్యటించే వాళ్ళకి తెలుస్తుందండి. అమ్మవారి గుడికి వెళ్ళాలంటే ఏ దారిని వెళ్తాము, ఏ సందులు వెళ్తాము, ఎలా వెళ్తామో చూస్తే పూర్ణ మార్కెట్ అంతా కూడా కాలుష్యంతో నుండి దానివల్ల ప్రాబ్లమ్స్ ఎన్ని ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయి. పసిపిల్లలు ఉన్నారు అక్కడ, వాళ్ళ హెల్త్ విషయం ఏమవుతుందో తెలియకుండా పోర్టు కాలుష్యాన్ని నివారించకుండా ఇప్పటి వరకు ఉంది. దాని నివారణ, దాని చర్యల కోసం మేము మరొక ఎజెండాగా తీసుకున్నాం. మరొక విషయం అండి, గంగపుత్రుల కోసం మత్స్యకారులు, వాళ్ళని ఎప్పుడూ కూడా మేము ఎంతో మత్స్యకారులు వెళ్తూ సముద్రాల మీద బ్రతుకు తెరువు కోసం వాళ్ళ బ్రతుకుని ప్రాణ ప్రాణాన్ని పణంగా పెట్టి బోటు మీద వెళుతూ ఉంటే తిరిగి వచ్చేదాకా ఏ క్షణం ఏం చేదు వార్త వినాలో అనుకుంటూ ఎదురు చూసే భార్యా బిడ్డలండి. వాళ్ళకి కూడా ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది లేదు. అలాంటి సెక్యూరిటీ లైఫ్ కోసం మేము ఎదురు చూస్తున్నాం. అన్నిటికంటే అతి ప్రధానమైనది మా విశాఖ తల్లి ప్రకృతి. మాకు ప్రకృతి మెయిన్ అండి. గుట్టలతో, కొండలతో, దేవుళ్లతో సస్యశ్యామలంగా మేము సంతోషంగా ఉండే మా విశాఖ తల్లిని గుండెల మీద తన్నినట్టు ఎలాంటి రాజధాని లేదు కానీ రాజధానులని పేరు పెట్టి ఇక్కడకు వచ్చి కొండల్ని పిండి చేసి వందల కోట్లతో ఇల్లు నిర్మించుకున్నారే కానీ ఇక్కడ ప్రజలకి ఎలాంటి అభివృద్ధి అనేది లేకుండా చేశారు. ఇది మా రాజ మా ఎజెండాగా మేము పెట్టుకొని ముందుకు వెళ్ళామండి.
ఈ ప్రచారంలో ఎన్నో హామీలు ఇచ్చారు. ప్రచార పర్వం ముగిసింది. విశాఖ పార్లమెంటు ప్రజలకు మీరు చేసే అపీల్ క్లుప్తంగా.
అమ్మ అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాలాది విజయ. నేను పుణ్యభూమి నాదేశం నమో నమామి, ధన్యభూమి నాదేశం సదా స్మరామి అని సినిమా పాటలు రాసిన జాలాది గారు అమ్మాయిని. మా నాన్నగారు స్వతంత్ర సమరంలో జైలు జీవితాన్ని అనుభవించారు. మా తాతయ్య జాలాది ఇమాన్యుయల్ గారు స్వతంత్ర సమరయోధులు. ఆయన ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. అలాంటి వారసత్వాన్ని తీసుకొని ఒక ఉన్నతమైన ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చదువుకున్నాను. ఒక ప్రొఫెసర్గా ఉద్యోగం చేసి ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసుకొని నేను మీ ముందుకు వస్తున్నానమ్మా. దయచేసి మీ అక్కగా, మీ చెల్లిగా, మీ అమ్మగా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. మన ఇంట్లో ఒక నాయకుడు ఉంటే ప్రశ్నించటం, మన ఇంట్లోనే ఒక నాయకుడు ఉంటే ఏ తప్పు జరిగినా, ఏ సమస్య వచ్చినా మనం పరిష్కరించుకోవచ్చు. అందుకనే తల్లి అందరినీ అడుగుతున్నా, నేను స్థానికంగా ఉంటాను, స్థానికేతరురాలను కాదు. ఇక్కడుండి ఎక్కడో పరిపాలన చేయటం కాదు. మీ మీ ఇళ్లల్లో మీతో కలిసి ఉండే అమ్మాయిని, మీ బిడ్డని, ఇక్కడ ఇక్కడే పెరిగిన అమ్మాయిని, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ఉద్యోగం చేశాను, ఇక్కడే ఉంటున్నాను. కనుక మీ మధ్య ఉన్న అమ్మాయిని కనుక దయచేసి అందరినీ చేతులు జోడించి ఓటు వేసి గెలిపించవలసిందిగా, జాలాది విజయ అన్ని నాకు ఓటేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మళ్ళీ ఒక్కసారి పురిటి నొప్పుల బాధ అనుభవించే అమ్మకు తెలుస్తుంది. మన కన్నీళ్లు మన అరిచేతులే తుడుస్తాయి. మన సమస్య మనం పరిష్కరించుకుందాం. ఒక్కసారి మన ఓటు, ఒకే ఒక్కసారి మన ఓటు మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం మనం వేసుకుందాం. దయచేసి ఆలోచించండి. యుద్ధం చేయటానికి ఆడపిల్లగా మీ ముందుకు వచ్చానమ్మా. నాకు ఆశీర్వదించండి. నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉంటే మీరేమిటో తెలియపరచాలి అని అంటే రాజ్యాంగ హక్కులని మన రిజర్వేషన్లు కాపాడుకోవటానికి ఒక్కసారి ఓటేసి గెలిపించవలసిందిగా సమాజ్వాదీ పార్టీ. నా పేరు డాక్టర్ జాలాది విజయ. జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్, జై భీమ్.
విశాఖ సమగ్రాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. సమాజ్వాదీ పార్టీ రాజ్యాంగ పరిరక్షణ, సమాజ సమసమాజ స్థాపన లక్ష్యంగా కృషి చేస్తుంది. స్థానిక ఎజెండాలతో ముందు ఒక్క అవకాశం తనకిచ్చినట్టయితే పార్లమెంట్లో బలమైనటువంటి వాణి ఉత్తరాంధ్ర తరపున నేను వినిపిస్తాను అని చెప్తున్నారు సమాజ్వాదీ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.